ఇందుకే తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు జరగబోతున్నాయి? జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక విజయంతో జోష్లో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక సంస్థలపై ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది? కేబినెట్ మీటింగ్లో ప్రభుత్వం నెక్స్ట్ స్టెప్ ఎలా ఉండబోతుంది? బీసీ రిజర్వేషన్లపై ఎలా ముందుకు వెళ్తుంది? Have a look.
తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలపై ఉత్కంఠ కొనసాగుతూనే ఉంది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించే జీవో నెంబర్ తొమ్మిదిపై హైకోర్టు స్టే విధించడంతో ఎన్నికల నిర్వహణకు బ్రేక్ పడింది. దీంతో వచ్చే కేబినెట్ సమావేశంలో స్థానిక సంస్థలపై ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి చెప్పడంతో ప్రభుత్వం నిర్ణయం ఎలా ఉండబోతోందనేది ఉత్కంఠభరితంగా మారింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో విజయం సాధించిన కాంగ్రెస్ అదే జోష్తో స్థానిక ఎన్నికలకు వెళ్తుందా లేదా, వెళ్తే బీసీ రిజర్వేషన్లపై కేబినెట్ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతోందనేది చర్చనీయాంశంగా మారింది. దీంతో చట్టం ప్రకారం రిజర్వేషన్లు కల్పించాలని అసెంబ్లీలో బిల్ పాస్ చేసినా అది గవర్నర్ దగ్గర పెండింగ్లో ఉండిపోయింది. కోర్టు స్టే విధించడం, గవర్నర్ దగ్గర బిల్లుకు ఆమోదం లభించకపోవడంతో స్థానిక ఎన్నికల ప్రక్రియ అక్కడే ఆగిపోయింది. మరోవైపు ఇరవై నెలల నుంచి గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ధి ఆగిపోయిందని ప్రభుత్వంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లతోనే స్థానిక సంస్థలకు వెళ్తామని కంకణం కట్టుకుంది. ఇందుకోసం రాష్ట్రంలో కులగణన కూడా చేపట్టింది. జనాభా ఆధారంగా బీసీలకు రిజర్వేషన్లు కల్పించేందుకు జీవో నెంబర్ తొమ్మిదిను తీసుకొచ్చింది. దీనిపై కోర్టు స్టే విధించడంతో ఈ నెల పదిహేడున జరగబోయే కేబినెట్ భేటీలో కీలకంగా చర్చిస్తామని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. రిజర్వేషన్లపై న్యాయపరంగా నిర్ణయం తీసుకుంటామన్నారు. మరోవైపు ఇప్పటికే పంచాయతీరాజ్ కార్యదర్శులతో సమీక్ష నిర్వహించిన సీఎస్ పూర్తి స్థాయిలో ఒక నివేదిక తయారు చేయాలని అధికారులకు ఆదేశించారు. బీసీ రిజర్వేషన్లు, స్థానిక ఎన్నికల నిర్వహణపై ఈ నెల ఇరవై నాలుగు వరకు స్పష్టత ఇవ్వాలని హైకోర్టు ఆదేశించింది. మరోవైపు ప్రభుత్వం ఆదేశిస్తే ఎన్నికలు నిర్వహించేందుకు సిద్ధంగా ఉన్నామని ఎన్నికల కమిషన్ తెలిపింది. ఇప్పటికే కేంద్రం నుంచి రావాల్సిన మూడు వేల కోట్ల నిధులు నిలిచిపోవడంతో ఈ కేబినెట్ భేటీలో లోకల్ బాడీపై తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు రాజకీయ వర్గాల్లో టాక్ వినిపిస్తోంది. ఓవైపు కోర్టులో స్టే, మరోవైపు గవర్నర్ దగ్గర బిల్లు పెండింగ్. ఇవన్నింటి మధ్య ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతోంది? ఈ కేబినెట్ భేటీలో అయినా లోకల్ పోరుకు లైన్ క్లియర్ అయ్యేనా? ప్రభుత్వం ఎలా ముందుకెళ్తుందో చూడాలి మరి.